మనిషి కాదు మృగం అనే చెప్పాలి. ఇంత దారుణంగా, ఇంత కర్కశంగా భార్యను హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడకబెట్టి ఎండబెట్టి, ఇదంతా వినడానికే చాలా భయంకరంగా ఉంది. మరి ఈ కేసుని పోలీసులు ఎలా ఛేదిస్తున్నారు తెలుసుకుందాం. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఒక్క రక్తపు బొట్టు కూడా లేకుండా మొత్తం అంతా మాయం చేశాడంటే ఇప్పుడు పోలీసులకు క్లూస్ కూడా దొరకట్లేదని తెలుస్తోంది. సో ఇంకా ఏ యాంగిల్లో ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు? ఇంటి నుండి ఏమైనా ఆధారాలు ఏమైనా సేకరించగలిగారా ఇప్పటి వరకు?
ఆల్రెడీ పోలీసుల అదుపులో ఈ మొత్తం హత్యకు, క్రూరంగా హత్యకు పాల్పడినటువంటి గురుమూర్తి పోలీసుల అదుపులోనే ఉన్నాడు. కానీ ఆయన పోలీసులకి ఒక్కోసారి ఒక్కో సమాధానం ఇస్తుండడంతో పోలీసులు కూడా తలపట్టుకుంటున్నారు. గత 2 డేస్ నుండి కూడా పోలీసులు అనేక రకాలుగా ఆయనని ప్రశ్నిస్తున్నారు. ఒక్కోసారి ఒక్కొక్క తరహా కేసుని ఆయన పోలీసులకి ఒక్కొక్క సమాధానాన్ని ఆయన పోలీసులకు చెప్పుకుంటూ వచ్చాడు. మొదట తన భార్యను
బంగారం, ఈ బంగారంలో పెట్టుబడి పెట్టడం మంచిదేనా? అసలు ఎలా, ఎక్కడ, ఏ విధంగా పెట్టుబడి పెట్టాలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తానే హత్య చేసి మొత్తం బాడీని అంతా కూడా పీసెస్ పీసెస్గా కట్ చేసి ఒక కడాయిలో ఉడికించి ఆ తర్వాత రోజు బకెట్లో వాటన్నిటిని కూడా తీసుకొచ్చి చెరువులో పడేసానని చెప్పేసి మొదట పోలీసులకు చెప్పాడు. సో ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ప్రజెంట్ మనం చూసినటువంటి ఈ చెరువు, జిల్లెలగూడ చెరువు ఏదైతే ఉందో ఈ చెరువు దగ్గరికి వచ్చి మొత్తం బకెట్ నుండి పీసెస్ అన్నిటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పడేశానని చెప్పేసి పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఆయన ఇచ్చేటువంటి స్టేట్మెంట్ని బేస్ చేసుకొని ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇదే చెరువులో పడేసినట్లు ఆయన పోలీసులకు చెప్పడంతో గత 2 డేస్ నుండి కూడా పోలీసులు అనేక రకాలుగా ఈ చెరువు సరౌండింగ్స్ మొత్తంలో కూడా వెతికారు. కానీ ఎక్కడా కూడా మాధవికి సంబంధించినటువంటి ఆనవాలు, ఆ బకెట్లో ఒక హ్యూమన్ బాడీకి సంబంధించి పీసెస్ ఎక్కడ కూడా లభ్యం కాలేదని చెప్పేసి పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఆ తర్వాత అతన్ని అనేక రకాలుగా ప్రశ్నించినప్పటికీ అతను పలుమార్లు పలు సమాధానాలు ఇస్తున్నాడు పోలీసులకి. నేను నా భార్య మిస్ అయిందని చెప్పేసి మీకు కంప్లైంట్ ఇస్తే నన్ను అక్యూజ్డ్ అని ఎట్లా అంటారు అంటూ మరొక సమాధానం ఇస్తూ వచ్చాడు. సో దీంతో పోలీసులకి ఈ కేసులో ఏదైనా ఆధారం లభిస్తే తప్ప ఇది మర్డర్ జరిగింది అని పోలీసులు ప్రూవ్ చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు ఆయన ఇంటి లోపలికి వెళ్ళి కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ కావచ్చు, ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ అన్నింటినీ కూడా రంగంలోకి దింపి ప్రతి ఒక్క అక్కడ ఉన్నటువంటి వస్తువుని కూడా చాలా సూక్ష్మంగా పరిశీలించారు ఎఫ్ఎస్ఎల్ టీమ్స్. దీంతో ఒక 4 ఐటమ్స్ని పోలీసులు క్లూస్ టీమ్స్ స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ 4 ఐటమ్స్లో 2 నైఫ్లు స్వాధీనం చేసుకున్నారు, అట్లాగే ఒక రోకల్ బడిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇదంతా కూడా ఆయన గురుమూర్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారమే. ఎందుకంటే మొదట రోకల్ బడితో మాధవి తలకు తలను రోకల్ బడితో కొట్టినట్టు చెప్పాడు. సో దీంతో రోకల్ బడిని ఒకటి స్వాధీనం చేసుకున్నారు. దీని తర్వాత 2 నైఫ్స్, ఈ ఎక్విప్మెంట్స్ని, వస్తువులను స్వాధీనం చేసుకున్నారు మినహాయిస్తే ఎక్కడ కూడా మాధవికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇప్పటికీ లభ్యం కానటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వన్స్ ఈ కేసు మర్డర్గా ప్రూవ్ కావాలి అంటే ఖచ్చితంగా డిసీజెస్కి సంబంధించినటువంటి ఏదైనా సరే ఎవిడెన్స్ ఖచ్చితంగా పోలీసులకి కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫర్దర్గా మర్డర్ చేశాడు అనేటువంటి దానికి సంబంధించిన ఆధారాలు కోర్టుకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ చెరువుని మొత్తం నలుదిక్కులా కూడా గత 2 డేస్ నుండి పోలీసులు వెతికించారు. గజ ఈతగాళ్లను చెరువు లోపలికి కూడా దింపి సర్చింగ్స్ని చేశారు. కానీ ఎక్కడా ఎలాంటి ఆధారం కూడా వారికి లభించలేదు. దీంతో మళ్ళీ పోలీసులు దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు, ఎట్లా మర్డర్ అని ప్రూవ్ చేయబోతున్నటువంటిది చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్గా మారింది. అటు ఇటీవల కాలంలో ఈ తరహా కేసును చూడలేదంటూ కొంతమంది పోలీసులు సైతం అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంట్లో మర్డర్ చేసిన తర్వాత ఎక్కడ ఎలాంటి ఆధారం, ఒక చిన్న బ్లడ్ మార్క్ కూడా లభించకుండా చాలా జాగ్రత్త పడ్డాడు గురుమూర్తి. దట్టు ఆయన మిలిటరీలో పనిచేసేటువంటి ఎక్స్పీరియన్స్ కావచ్చు, ప్రజెంట్ ఆయన డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. సో ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి పోలీసులకి ఎట్లాంటి క్లూస్ లభిస్తున్నటువంటిది చాలా ముందుగానే ఊహించి అది ఏది కూడా పోలీసులకి దొరకకుండా ఒక్క చిన్న రక్తపు మరక కూడా ఇంట్లో లభించకుండా జాగ్రత్త పడ్డాడు. సో దీంతోనే ఇప్పుడు పోలీసులకి ఒక ఛాలెంజ్గా మారింది ఈ Case.
Right.
అసలు ఎట్లా దీన్ని మర్డర్ కేసుగా ప్రూవ్ చేయాలి, ఆల్రెడీ ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఉంది. సో పోలీసులు సైతం దీన్ని ఒక మిస్సింగ్ కేసుగానే పరిగణిస్తున్నారు.
Yes.
ఎందుకంటే మర్డర్ కేసు అంటే ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉండాలి. ఆ బాడీ ఇప్పటి వరకు లేదు. బాడీని పీసెస్ పీసెస్గా కట్ చేసి దాన్ని అంతా కూడా ఉడికించి మళ్ళీ ఆ పీసెస్ అంతా కూడా బకెట్లో తీసుకొచ్చి ఇక్కడ చెరువులో పడేసానని చెప్పేసి ఆయన పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ స్టేట్మెంట్ మాత్రమే సరిపోదు, పోలీసులకి ఎవిడెన్స్ అంతా కూడా కావాలి. కాబట్టి ఆ కోణంలోనే ఇంకా ఎఫ్ఎస్ఎల్ మరిన్ని టీమ్స్ని కూడా రంగంలోకి దింపి ఏదైనా బాడీ సంబంధించినటువంటి ఆనవాలు లభిస్తేనే కేసు మర్డర్ కేసుగా ప్రూవ్ అవుతుంది.
Right.
ఇప్పటి వరకు గురుమూర్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా ఖచ్చితంగా ఇది బ్రూటల్ మర్డర్ కిందనే పోలీసులు ట్రీట్ చేస్తున్నారు.
Right.